G T V న్యూస్కి స్వాగతం. సమస్య ఉందని మీ దగ్గరికి ఎవ్వరొచ్చినా అవకాశం ఉంటే ఉపకారం చేసి ధర్మం వైపు నిలబడాలని, అధర్మం అనిపిస్తే అక్కడ నుంచి తప్పుకోవాలే కానీ అధర్మం వైపు నిలబడకూడదని దైవజ్ఞ బ్రహ్మశ్రీ అక్కా జ్యోస్యుల రమేష్ శర్మ గారు అన్నారు. ఆదివారం సాయంత్రం విశాఖపట్నం మద్దిలపాలెంలో శ్రీ బాలా త్రిపుర సుందరి సేవా సదన్లో రమేష్ శర్మ గారిని రాష్ట్ర కళింగ వైశ్య కార్పొరేషన్ చైర్మన్ బోయిన గోవిందరాజులు మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా రమేష్ శర్మ చైర్మన్ గోవిందరాజుల్ని ఆశీర్వదిస్తూ అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో ఉంటూ మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని వేద మంత్రాలతో ఆశీర్వచనం చేశారు. అనంతరం రమేష్ శర్మ గారు మాట్లాడుతూ దెబ్బ తగిలినప్పుడు మనవాడా కాదా అన్నది కాకుండా మన హైందవుడా కాదా అన్నది ఒక్కటే దృష్టిలో పెట్టుకుంటే ధర్మం కొన్నాళ్ళు నిలబడుతుందని, పార్టీలు వేరైనా హైందవుడా కాదా అన్నది ఆలోచించాలని, హైందవుడికి సహాయం చెయ్యాలని కోరారు. అనంతరం చైర్మన్ గోవిందరాజులు రమేష్ శర్మకు సాలువా కప్పి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కార్పొరేషన్ డైరెక్టర్లు కోరాడ శ్రీనివాసరావు, తంగుడు సంతోష్, జామి వెంకట్రావు, పొట్నూరు అప్పారావు, శ్రీకాకుళం జిల్లా బీజేపీ ఉపాధ్యక్షురాలు ప్రతినిధి Narayana Shetty Srinivasarao, Etcherla market committee director K V V N Murthy, Narasannapeta committee director Narasannapeta Kalinga Vaishya సంఘం అధ్యక్షులు ఊర్నా పెదబాబు, బొబ్బిలి టీడీపీ పట్టణ అధ్యక్షులు గంబలి శ్రీనివాసరావులు పాల్గొన్నారు.
ఇంతకన్నా పెద్ద పదవులు అధిరోహించి మన మన వయస్సులో అన్నా, ఎందుకంటే అందులో భాగం కనుక, ఎందుకంటే మీరు బాగుంటేనే బ్రాహ్మణ్యం బాగుంటుంది. ఏమండి, ఇప్పుడు మన మీద ఏడుస్తుంటారు కానీ మన దగ్గర దొరకని వస్తూ ఉండదు. మనం ధర్మాన్ని పట్టుకొని నడుస్తూ ఉంటాం. వ్యాపారం చేసేటప్పుడు లబ్ధి లేకుండా ఎవరూ చేయరు. ఇప్పుడు నేను నన్ను కేకేశారంటే రూపాయి ఇవ్వకుండా పంపించరు కదా, అయ్యో గురువుగారు వచ్చారు పాపం వస్తుంది రూపాయి ఇవ్వాలనే పంపిస్తారు. అది పాపం అనుకుంటే ఎట్లాగా? అది పాపం అనుకున్నారు ఇప్పుడు. అందుకు అంటే మా నాన్నగారు మా గురువులు చెప్పడం ఏంటంటే, ధర్మం రక్షించబడాలంటే మీకోసం మీ గోత్రనామాలు మీరు నాకు ఫోన్ చేసి గురువుగారు మా గోత్రనామాలు చెప్పమని చెప్పకూడదట నాకు. నేను నా వంతుగా నేను చేయాలి, అది ధర్మం రక్షించడం. అలాగా వారు రక్షించి మనం వృక్షాలని కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా చిగురిస్తాయి.
హిరణ్యపాత్రమథో చిలుపు తప్పు మాత్రం చెయ్యక. భగవంతుడు సూర్యనారాయణమూర్తే. ఆయన కిరణం పడని జీవి ప్రపంచంలో ఉండదు. ఏదో సందర్భంలో ఆ కిరణం పడుతుంది. ఆ కిరణం ఆయన రాసేస్తాడు. దానికి నువ్వు ఎప్పుడో ఒకప్పుడు నువ్వో నీ పిల్లలో నీ జీవిత పర్యంతంలో నువ్వు సమాధానం చెప్పాలి. అందుకు అవకాశం ఉందా? ఉపకారం చేయి. నువ్వు అవకాశం లేదు, అక్కడ తప్పు జరుగుతుంది, నీ వల్ల కాలేదు, లేదు చెల్లిపో. దానికి నువ్వు సాక్షిభూతు కాకూడదనేవారు. ఏ జనా పర్యుపాసతే తేషాపి నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. శిశుపాలుడికి, శిశుపాలుడు తల్లికి కృష్ణుడు అభయం ఇచ్చాడు. అత్త, వంద తప్పులు అయ్యే వరకు నేను క్షమిస్తాను, వంద తప్పులు దాటిపోతే నా ప్రమేయం ఉండదు, ఆ చక్రమే తీసేస్తుంది. అలాగా హైందవుడు అయినప్పుడు ధర్మం అధర్మం అన్నది హైందవుడు కానివాడు, ఇప్పుడు ఉదాహరణకి మన వర్ణస్థుడు కష్టాల్లో ఉన్నాడు. సహజంగా కలి ప్రభావం చేత కొన్ని పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. ఆ పొరపాట్లు అవి హర్షించదగ్గవా హర్షించదగ్గవ కాదా అన్నది చూసుకొని వేసేయటమే. ఇంక
వంద తప్పుల వరకు క్షమించాలి, తర్వాత వేసేయాలి, పక్కన పెట్టేయాలి.
అది
అది కూడా వేసేయడం కాదు, అటువంటి వ్యక్తిని పక్కన పడేయాలి.
అంతే వేసేయడం. దెబ్బ తగిలేటప్పుడు వాడు మనవాడా కాడా అన్నది కాకుండా మన హైందవుడా కాదా అన్నది ఒక్కటే దృష్టిలో పెట్టుకుంటే ధర్మం నిలబడుతుంది కొన్నాళ్ళు. ఈ పార్టీ ఆ పార్టీ అన్నది పక్కన పెట్టేసి హైందవుడా కాదా.
అంటే ధర్మానికి దెబ్బ తగిలినప్పుడు అన్నారు, ఆయన హైందవుడా కాదా అని అన్నారు.
అయ్యో పర్వాలేదు.
ధర్మానికి దెబ్బ తగిలినప్పుడు వాడు హైందవుడైతే వాడు దేనికి దీనికి మనము.
పూర్ణం దదాతి మదవ్యోసామీతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. ఓం నమః శంభవే శంభవే నమో నమః శంభవే చ శంభవే నమో నమః శంభవే చ శంభవే చ శంభవే శంభవే చ మయో భవే మయో భవే చ శంభవే శంభవే చ మయో భవే శంభవ ఇతి శంభవే చ మయో భవే మయో భవే చ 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 మయో భవే మయో భవే చ నమో నమశ్చ మయో భవే మయో భవే చ నమః మయో భవ ఇతి మయః భవే.
నమః శంకరాయ శంకరాయ నమో నమః శంకరాయ శంకరాయ నమో నమః శంకరాయ చ శంకరాయ చ శంకరాయ శంకరాయ మయస్కరాయ మయస్కరాయ చ శంకరాయ శంకరాయ చ మయస్కరాయ శంకరాయేతి శంకరాయ చ మయస్కరాయ మయస్కరాయ చ మయస్కరాయ చ మయస్కరాయ చ మయస్కరాయ చ మయస్కరాయ చ మయస్కరాయ మయస్కరాయ చ నమో నమశ్చ మయస్కరాయ మయస్కరాయ చ నమః. మయస్కరాయేతి మయః కరాయ చేతి చ శతమానం భవతి శతాయ పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సమస్త సన్మంగళాని భవంతు. రాజముఖే రాజద్వారే సర్వకార్యాణి రాజదా దిగ్విజయమస్తు. సమస్త శత్రూణాం మిత్రత్వ సిద్ధిరస్తు. సమస్త సన్మంగళాని భవంతు.
తథాస్తు.
ఐశ్వర్యాభివృద్ధిరస్తు. ఐశ్వర్యాభివృద్ధిరస్తు. కీర్తి ప్రతిష్టాభివృద్ధిరస్తు. పరమేశ్వరి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. కీర్తి ప్రతిష్టాభివృద్ధిరస్తు. సమస్త. ఈ సందర్భంగా అమ్మవారిని చూడటానికి వచ్చాను.
నాయుడు ఫోన్ చేస్తాడు.
మీకు మేము చెయ్యాలి, మరి మీరు మాకు చేయడం
డ్రైవర్ నాయుడు
ఏం పర్లేదు, అంతా మీ ఆశీస్సుల వల్ల అన్నీ అభివృద్ధి చెందుతున్నాయి.
సమస్త సన్మంగళాని భవంతు.
సంతు డ్రైవర్ నాయుడుకు
ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
రమ్మంటే
ఒకసారి ఇటు తిరగండి.
జ్ఞాపకం అంటారు దీనికి. ఎప్పటి నుంచో సంతోషు సంతోషు.
పక్క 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 పక్కన.
అన్నయ్య శర్మన్నయ్య మీకోసం చెప్పిన మాట చెప్పకుండా చెప్తుంటారు.
ఎందుకంటే ఆయన ఎందుకు లైక్ చేస్తాడంటే
జాతవేదశేషనువామసో మమరాతేయతో నదహాతి వేదః సనః పరుషదతి దుర్గాని విశ్వానావేవ సింధుం దురితాత్యగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే సుతరస తరసే నమః. అగ్నే త్వం వారయానవ్యోऽస్మాన్ స్వస్తిభిరితి దుర్గాని విశ్వా పూశ్చ పృథ్వీ బహుళాన పూర్వీ భవాతోకాయతమయాజశన్యోः విశ్వానినో దుర్గః జాతవేదస్సింధున్న నావాతురుతాతివర్షి అగ్నే త్రివన్మనసా కృణానోऽస్మాకం బోధ్యపితా తనూనాం పృతనాతిథికం సహమానముగ్రమగ్నిం హువేమ పరమాత్ సతస్తాత్ సనః పరుషదతి దుర్గాని విశ్వ జాతవేదసే సునవామసోమమరాతీయతో నిదహాతి వేదః సనః పరుషదతి దుర్గాని విశ్వానావేవ సింధుం దురితాత్యగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం
దుర్గాం దేవీకం శరణమహం ప్రపద్యే సుతరస తరసే నమః.
అగ్నే త్వం వారయానవ్యో అస్మాన్ స్వస్తిభిరితి దుర్గాని విశ్వా పూశ్చ పృథ్వీ బహుళాన పృథ్వీ భవా లోకాయ తనయాయ సంయోః విశ్వానినో దుర్గः జాతవేదస్సింధున్మనావాతురుతాదిపరుషి
పూశ్చ పృథ్వీ బహుళాన పృథ్వీ భవాలోకాయ తనయాయ దుర్గः జాతవేదస్సింధున్మనావాదురితాదివర్షి అగ్నే అద్రివన్మనసా గృణానోऽస్మాకం బోధ్యపితా తనూనాం సామానముగ్రమగ్నిగుం హువేమ పరమాత్ సదస్తాత్ సనః పరుషదతి దుర్గాణి విశ్వాక్షామదేవో అతిదురితాత్యగ్నిः ప్రత్నోషకమీడ్యో అధ్వరేషు సమాక్షహో తానవ్యः సదస్సి స్వాంచాగ్నే తనువం విప్రయస్వాస్మభ్యం చ సౌభగమాయజస్వ గోభిర్జిష్టమయితో విషిక్తం తవేంద్రవిష్ణోరణసంచరేమ నాగస్య పృష్ఠమభి సంవసానో వైష్ణవీం లోక ఇహ
అస్మాకం బోధ్యపితా తనూనాం పృతనాజితకం సామానముగ్రమగ్నికం హువేమ పరమాత్ సదస్తాతు సనః పరుషదతి దుర్గాణి విశ్వాక్షామ ఇహ మాదయంతాం
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గిః ప్రచోదయాత్.
ఓం జాతవేదసే సునవామ సోమపరాతి యతో నదహాతివేదः సనః పరుషదతి దుర్గాణి విశ్వాక్షామదేవో అతిదురితాత్యగ్నిः రత్నోషకమేభ్యో అధ్వరేషు సమాక్షహో తానవ్యः సత్శ్రీ స్వాంచాగ్నే తనువం విప్రయస్వాస్మభ్యం చ సౌభగమాయజస్వ గోవర్జిష్టమయితో విషక్తం తవేంద్ర విష్ణోరుణసంచరేమ నాగస్య పృష్ఠమపి సంసద్మహే.
సంవత్సరం వరకు ఉంచేది.
ఆం హ్రీం క్రోం ఐం క్లీం సౌః శరవణభవ రక్ష రక్ష స్వాహ. ఆం హ్రీం క్రోం ఐం క్లీం సౌః శరవణభవ రక్ష రక్ష స్వాహ. జాతవేదసే సునువామ సోమపరాతి యతో నిదహాతి వేదః సనః పరుషి తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం
సనః వర్ణాం తపసా దుర్గాం దేవీగం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః. అగ్నే త్వం పారజానవ్యో అస్మాన్ స్వస్తి ధరతి దుర్గాణి విశ్వా పూశ్చ విశ్వానినో దుర్గः జాతవేదస్సింధున్మనావాతురితాదివర్షి
విశ్వానినో దుర్గः జాతవేదస్సింధన్మనావాతురుతాదిపరుషి అగ్నే అత్రవన్మనసా గృణానోऽస్మాకం బోధ్యపితా తనూనాం పృతనాజితకం సామానముగ్రమగ్నికం హువేమ పరమాత్ సదస్తా.